మాది వంగపాడు గ్రామం అండి. మేము కాకర్ల సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రెసిడెంట్ని. మేము రామారావు గారు తెలుగుదేశం పెట్టినప్పుడు మేము పార్టీలో జాయిన్ అయ్యాం. తిరుపతి నాయుడు గారికి మాకు సీటు ఇవ్వలేదని మేము కాంగ్రెస్కి వచ్చాం. మళ్ళా ఉగ్ర గారు కాంగ్రెస్కి వచ్చిన తర్వాత ఉగ్ర గారు అమ్ముతున్నాం. ఉగ్ర గారు తెలుగుదేశంలో తెస్తే మేము తెలుగుదేశంలో చేరాం. మాకు వాటర్ ట్యాంక్ ఇచ్చాడు ఉగ్రా గారు. తారు రోడ్డు కూడా అటు రోడ్డు నుంచి వంగపాడు తారు రోడ్డు వేయించాడు. ఆయన చేసిన పనులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల నుంచి మాకేం లేదు వంగపాటికి. వంగపాటి చేసింది ఏం లేదు. అప్పుడు బాబురావు చేసింది లేదు, ఈయన బొర్రా చేసింది లేదు. ఇప్పుడు మళ్ళీ మేము ఉగ్రా గారిని మేము రోడ్డు అడిగాం. ఈ వంగపాడు కొటాలపల్లి తారు రోడ్డు అడిగాము, చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎస్సీ కాలనీకి సిమెంట్ రోడ్డు ఇచ్చాడు. అది 2-3 రోజుల్లో మొదలు పెడతారు. మాకు రేపు ఆ వెలుగొండ నీళ్ళు ఇచ్చి ఇవ్వమని అడుగుతున్నాం, ఆయన తెస్తానని చెప్తున్నాడు.
ఈ రోడ్డు ఒకటి కొటాలపల్లి రోడ్డు, మంచినీళ్ళు,
వెలుగొండ ఈ రోడ్డు కొటాలపల్లి రోడ్డు అడిగాము, చేపిస్తా అన్నాడు. మా మంచినీళ్ళ ట్యాంకీ ఇచ్చాడు. సాగర్ నీళ్ళు, సాగర్ వాటర్ రావాలి వంగపాటికి.
అది
మా పోయినసారి వచ్చి వాళ్ళు చేయలేక టెండరు ఆపి ఆ బాబురావు కమిషన్తో ఆగిపోయింది.
సార్, ఇక్కడ ఎంత ఓటింగ్ ఉంటుంది? పోయిన ఎలక్షన్లలో ఎవరికి ఎన్ని ఓట్లు, ఎంత మెజారిటీ వచ్చింది? మొన్న ఎలక్షన్లో ఎంత మెజారిటీ?
వంగపాడు పంచాయతీ 1260, అందులో ఎగవపల్లి ఆమ్లెట్ గ్రామం ఉంది. వంగపాడు 760 వంగపాడు వరకు. మా పోయినసారి మా వైసీపీ అప్పుడు కూడా వంగపాడులోనే మెజార్టీ 120 ఓట్లు టీడీపీకి. నిన్న 160 ఓట్లు టీడీపీకే మెజార్టీ. టీడీపీకి ఇది కంచుకోట వంగపాడు.
ఓకే
తాలూకాలో ఎక్కడ మా మండలంలో రూరల్లో ఎక్కడ మా మెజార్టీ లేదు, మొత్తం వైసీపీ మెజార్టీ. వంగపాడు ఒకటే 160 ఓట్లు మెజార్టీ.
సార్, గత 5 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఎలా జరుగుతూ ఉంది?
5 సంవత్సరాలలో ఏం లేదండి. దొంగ పింఛన్లు ఇచ్చారు ఒక 40, 20, మా సచివాలయం పరిధిలో 50 ఇచ్చారు, అన్నీ దొంగ. ఇక ఇప్పుడు ఫస్ట్ సిమెంట్ రోడ్డు ఇచ్చారు ఎస్సీ కాలనీకి, అది 2-3 రోజులు మొదలు పెడతారు. ఇక ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, టైం పడతాయి.
ఇంకా టైం పడతాయి అన్నీ, ఇప్పుడే అన్నీ.
మాకు నమ్మకం ఉంది ఉగ్రా గారి మీద, మాకు చేస్తాడు. తెలుగుదేశం మీద నమ్మకం ఉంది, చంద్రబాబు మీద నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు మరి పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతకుముందు అసలు 5 సంవత్సరాల్లో నాయకులు అసలు ఎవరు కూడా బయటకు రాలేని పరిస్థితి. మీకున్న నమ్మకం ఎలా ఏంటి సార్? మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎలా గెలుస్తుంది అనుకున్నారు?
వైసీపీ చేసే జగన్మోహన్ రెడ్డి చేసేది, ఎమ్మెల్యేలు చేసేది ఈ ద్వంద్వ వైఖరికి దోసుకోవటం
దగ్గర పెట్టి
దాచుకోవటం అన్నట్టు కానొస్తుంది కదా ప్రతి పల్లెల్లో. ఈ పల్లెటూరు కార్యకర్త కానించి ఎమ్మెల్యే కానించి మినిస్టర్ కానించి జగన్ దాకా అదే పని కదా. అది మా అర్థమవుతుంది, పిచ్చోడు కూడా అర్థమవుతుంది. చంద్రబాబు ఖచ్చితంగా వస్తాడని మాకు తెలుసు. మేము నిన్న సభ్యత్వాలు కూడా 500 దాకా చేయించాం మా పంచాయతీలో.
అది
సార్ ఇప్పుడు మరి పార్టీకి కార్యకర్తలు, గ్రామ నాయకులే బలము. మరి ఇప్పుడు మన ఏదైనా సరే కార్యకర్తల్ని చూసుకునే బాధ్యత మరి ఎమ్మెల్యే గారితో ఉంది. మరి ఆయన ఎలా ఉంది? ఆయన మన కార్యకర్తల్ని ఏ విధంగా చూసుకుంటున్నారు?
ప్రతి తెలియని కార్యకర్తే కాదు, ఓటరు పోయినా సమాధానం ఉంది. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఓటరు పోయినా ఆయన సమాధానం చెప్తాడు. కార్యకర్తకు ఇచ్చే గౌరవం కార్యకర్తకి ఇస్తాడు, ఓటర్కి ఇచ్చే ఓటర్కి గౌరవం ఇస్తాడు. ఎవరైనా పోయి నాకు పని అంటే ఆయన చేత అయింది చేసి పెడతాడు పక్క.
ఓకే సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి 7వ నెల జరుగుతోంది.
అది
మరి చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది? ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు?
చంద్రబాబు గారి పాలన ఏముందండి, 4000 పింఛను ఇస్తున్నారు, ఈ మొత్తం ఈ కాలనీలు ఇస్తా అంటున్నాడు, ఈ సిమెంట్ రోడ్డు వేపిస్తున్నాడు, మీ రెవెన్యూలో ఉన్న లొసుగులన్నీ సరిచేపిస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి?
ఓకే సరే, ఇచ్చిన హామీలు అమలు జరగట్లేదు, ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పి ప్రతిపక్షాల వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
అది మామూలేనండి. వాళ్ళు ఏముంది, వాళ్ళకి ఈ కార్యకర్తలు ఉన్నారు కదా, నలుగురు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళు తినడానికి లేకుండా ఇప్పుడు పోయింది కదా, వాళ్ళకు లేదు ఇప్పుడు జీవనాధారం. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు పింఛన్ ఇస్తే లంచం అయిపోయాయి, ఏదన్నా పని చెప్తే లంచం అయిపోయాయి. ఇంకా ఆడే వాళ్ళకి ఇంకేం చెప్పుకుంటారు, ఇంక అంతకన్నా ఏం చెప్పుకుంటారు? అది కాదండి, మన జగన్ గారు ఎలక్షన్ అప్పుడు 3000 ఇస్తానన్నాడు. 3000 ఒక సంవత్సరానికి 2.5 వెయ్యి, సంవత్సరానికి 2.5 వెయ్యి పంచి 5 సంవత్సరాలకు 3000 ఇచ్చాడు. ఈయన 3 నెలల ముందే కలిపి 7000 ఇచ్చాడు చంద్రబాబు. చంద్రబాబుకి మా జగన్ బాబు మాటలకి దొంగ మాటలకి ఎంత తేడా ఉంది ఆ జనాలు తెలియదు. 7000 తీసుకున్న వాళ్ళకి మళ్ళీ లేకపోతే ఒక నెల రాకపోతే కట్టింగు జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు 3 నెలలు రాకపోయినా పింఛను ఇవ్వమంటున్నాడు. అది
Okay, thank you sir.
అది కాదండి, చంద్రబాబు గారు వచ్చి 6 నెలలు దాటిపోయింది. ఒకటి ఇప్పుడు గ్యాస్ ఇచ్చాడా, పింఛన్ ఇచ్చాడా? ఇప్పుడు మళ్ళీ రేపు బస్సులు ఫ్రీ బస్సులు అంటున్నారా? ఒక్కొక్కటి అండి 6 నెలలకి ఇప్పుడు మన ఇంట్లో ఒక పూటకే ఫుడ్ లేకపోతే మనం కనీరు పోయి తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వానికి కోట్ల ఖర్చు, వీళ్ళు అన్నీ దోసుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. ఆయన డబ్బులు చూడాలా, చెయ్యాలా, నిదానంగా అన్నీ ప్రతి పని చెప్పినవన్నీ చంద్రబాబు కానీ లోకేష్ కానీ అచ్చెన్నాయుడు కానీ ఎవరైనా సరే. ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఎన్ని తెచ్చాడు రామ్మోహన్ నాయుడు? ఇంకా అభివృద్ధి అంటే ఇంకా వీళ్ళకి వాళ్ళకు కనపడటంలే, వైసీపీలో కనపడదు, అభివృద్ధి కనపడదు. అది వాళ్ళకు దోచుకోవడం పెట్టుకోవడమే.
Thank you sir.